మాయా, నీ బిడ్డ నా దగ్గర లేదు. మాయా, నీ బిడ్డ నా దగ్గర లేదు. మాయా, నీ బిడ్డ నా దగ్గర లేదు. ఏంట్రా వస్తుందా లేదా? రే, ఏదో స్మెల్ వస్తున్నట్లేదు.
మాయావనం గురించి విన్నావా?
ఆ కథలో స్పెసిఫిక్గా మెన్షన్ చేసింది మాయా పేరు మూడుసార్లు చెప్పొద్దు అని.
మీరు చెప్పేది నిజమే అయితే మరి నిన్న మాయ ఎందుకు రాలేదు?
రాలేదని ఎవరన్నారు?
దీనికి కారణం ఫ్లాష్ స్మోక్ అని నేను అంటున్నాను.
అక్కడ మూడు వారాలు షూట్ చేసావే, అప్పుడు రాని దెయ్యం ఇప్పుడు వస్తుందంటావా?